Hi friends, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఇది కేవలం ఒక స్కూల్ ఈవెంట్ వీడియో మాత్రమే కాదు, ఇది నా చిన్ననాటి జ్ఞాపకం. నేను చిన్నప్పటి నుండి చదువుకుని పెరిగిన నా బడి రవీంద్రభారతి స్కూల్. ఈ స్కూల్లో ప్రతి సంవత్సరం పండుగ వస్తే చాలు వాతావరణం అంతా పండుగ వాతావరణంలా మారిపోతుంది. ఈ సంవత్సరం కూడా మా రవీంద్రభారతి స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఎంత ఘనంగా జరిగాయో మీరు కూడా చూడండి. సాధారణంగా స్కూల్ అంటే కేవలం చదువు, మార్కులు, ర్యాంకులు అనుకుంటారు. కానీ మా రవీంద్రభారతి స్కూల్ అలా కాదు. ఇక్కడ చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పిస్తారు. మన విలువల గురించి పిల్లలకు చిన్నప్పటి నుంచి తెలియజేస్తారు. చూశారు కదా, చిన్న చిన్న పిల్లలు సాంప్రదాయ దుస్తులు ఎంత ముచ్చటగా ఉన్నారో. భోగి మంటలు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం, ముగ్గులు పెట్టడం, అలాగే చిన్నపిల్లలకు భోగిపళ్ళు వేయడం పల్లె వాతావరణం సృష్టించేశారు. ఇవన్నీ చూస్తుంటే చదువు అంటే పుస్తకాల్లో కాదు, ఇలాంటి అనుభవాల్లో కూడా ఉంటుందనిపిస్తుంది. ఇక ఈ స్కూల్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే మా టీచర్స్. నిజంగా best education comes from best teachers అని చెప్పడానికి మా స్కూల్ ఒక ఉదాహరణ. ఇక్కడ టీచర్స్ మమ్మల్ని కేవలం స్టూడెంట్స్లా కాకుండా సొంత పిల్లల్లా చూసుకుంటారు. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. వాళ్ళ డెడికేషన్ ఎప్పుడూ తగ్గలేదు. చదువులో సందేహాలు తీర్చడమే కాదు, జీవితంలో ఎలా ఉండాలో నేర్పిన గురువులు వీరు. ఇంత మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్, ఇంత మంచి టీచర్స్ దొరకడం మా అదృష్టం. అందుకే మా రవీంద్రభారతి స్కూల్ అంటే మాకు చాలా ఇష్టం. ఇలాంటి వేడుకలు చూసినప్పుడల్లా మళ్ళీ చిన్నపిల్లల్లా అయిపోతే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా చూడండి, భోగి మంటల చుట్టూ చిన్నారులు కోలాటాలు,
సాంప్రదాయ బట్టల్లో చిన్నారుల డ్యాన్సులు, ఇలా ఒకటేమిటి స్కూల్ ఆవరణం మొత్తం ఒక పల్లెటూరు పండగ వాతావరణాన్ని తలపించింది. ఈ చిన్నారులు ఇంత అద్భుతంగా డ్యాన్స్ చేయడం చూస్తుంటే ముచ్చటేసింది. కానీ దీని వెనుక రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఎలాగైనా నేర్చుకోవాలి, బాగా చేయాలని ఆ చిన్నారులు పడ్డ తపన. రెండు, వారిని అంత క్రమశిక్షణగా చూసుకుంటూ ప్రతి స్టెప్ దగ్గరుండి నేర్పించిన మా టీచర్స్ కృషి. నిజానికి విద్య అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణం సాఫీగా సాగాలంటే రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, పిల్లలకు నేర్చుకోవాలని ఆలోచన ఉండటం. రెండు, టీచర్స్కి నేర్పించాలని కోరిక బలంగా ఉండటం. మా రవీంద్రభారతి స్కూల్లో నేను గమనించిన గొప్ప విషయం ఇదే. ఏదైనా ఒక సంస్థ విజయం వెనుక ఒక వ్యక్తి కృషి ఉంటుంది, కానీ మా రవీంద్రభారతి స్కూల్ విజయం వెనుక ఒక జంట కృషి ఉంది. రవీంద్రభారతి స్కూల్కి వెన్నుముక, మా అందరికీ మార్గదర్శకులు మా సార్ శ్రీ జి వెంకటరమణ గారు. కేవలం విద్య నేర్పించడమే కాదు, విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఆయన ఆలోచన వల్లే ఈ రోజు మేమందరం ఇలా ఉన్నాం. క్రమశిక్షణకి మారుపేరు ఆయన. అలాగే ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు కదా. మా సార్ గారికి తోడుగా నిలిచి ఈ స్కూల్ని మమ్మల్ని సొంత పిల్లల్లా చూసుకునే వారి సతీమణి మా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వీరిద్దరి కృషితో పాటు రవీంద్రభారతి స్కూల్ టీచర్స్ కృషి కూడా చాలా ఉంది. అందుకే రవీంద్రభారతి స్కూల్ ఈరోజు the best స్కూల్గా నిలబడింది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తే మీకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అయితే కామెంట్ చేసి చెప్పండి.